Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. అష్టాదశ శక్తి పీఠాలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేవీ శరన్నవరాత్రుల సందర్భంగా అష్టాదశ శక్తిపీఠాల పురాణ ప్రాశస్త్యాల గురించి, అక్కడ విశేషాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఇవాళ కూడా మరికొన్ని విశేషాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు హిందూ ధర్మచక్రం వ్యవస్థాపకులు శ్రీ మద్దికుంట శ్రీకాంత్ శర్మ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే గురుగారు,
నమస్కారం తల్లి, శుభమస్తు.
కార్యక్రమానికి స్వాగతం అండి. చక్కగా దేవీ నవరాత్రుల్లో అమ్మవారి గురించి, శక్తిపీఠాల గురించి ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ వస్తున్నాము. గత 2 ఎపిసోడ్లుగా మనం 4 శక్తిపీఠాల గురించి తెలుసుకున్నాం.
అవునమ్మా,
అయితే ఇవాళ 5వ శక్తిపీఠంగా వెలుగొందుతున్నటువంటి జోగుళాంబ అమ్మవారు, అమ్మ యొక్క ఏ అవయవ భాగం పడి జోగుళాంబగా అమ్మ ప్రసిద్ధి చెందుతోంది, దీని వెనుకున్నటువంటి విశేషాలేంటి ఒకసారి తెలియజేయండి.
తప్పకుండా అమ్మా. Hindu Dharmam ప్రేక్షకులకందరికీ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈ రోజున మూడవ రోజు జోగులాంబ అమ్మవారి యొక్క ఆలయ విశేషాలను తెలుసుకుందాం. అమ్మవారి యొక్క ఏ అవయవ భాగము ఇక్కడ పడింది అని అంటే, అమ్మవారి యొక్క పై దంతాల వరుస ఈ క్షేత్రంలో పడింది. తద్వారా ఇది శక్తిపీఠంగా భాసిల్లుతుంది అని మనకు చారిత్రాత్మకంగా తెలుస్తున్నటువంటి విషయం. ఇక్కడ అమ్మవారిని మహాయోగి పీఠస్థలే తుంగభద్రా తీరస్థానే శోభితా రూపం కుంభికా శరణాగత త్రాతృ మణిహార నూపుర జోగులాంబ నిరంతర మహాదేవి రౌద్ర వీక్షణలోచన అలంపురీ స్థిత సర్వార్థ ఫల సిద్ధిద అజ్ఞాన తిమిరాంధకారంబు శమయ జోగులాంబ నిరంతర మహాలక్ష్మి రూప కరకామల భరిత శ్రీనాథ సేవిత శతకోటి భూషిత శరణాగత భక్తజన కల్పద్రుమ జోగులాంబ నిరంతర అని ప్రార్థన చేస్తారు ఈ శ్లోకములతో. ఇక్కడ అమ్మవారు సాధారణంగా మాతృమూర్తి రూపంగా మనకు కనబడరు, కాస్త భీకరంగా ఉంటారు.
అవును,
ఇక్కడ అమ్మవారు మనకు పురాతన కాలం నుంచి ఉన్నటువంటి ఆలయం మనకి ఇప్పుడు గోచరం అవ్వదు. ఇప్పుడు కొత్తగా ఇక్కడ ఆలయం అనేటువంటిది తెలంగాణ ప్రభుత్వం వారు నూతనంగా ఏర్పాటు చేయడం అనేటువంటిది కూడా జరిగింది. అసలు అమ్మవారి యొక్క ఈ ఆలయం ఏ విధంగా ఏర్పడింది, దీనికి ఉన్నటువంటి చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం ఏంటనేటువంటి విషయంలోకి వెళ్తే, అలంపురం మహాక్షేత్రం తుంగాచోత్తరవాహిని బాలబ్రహ్మేశ్వరో దేవః జోగులాంబా సమన్వితః తీర్థం పరశురామస్య నవబ్రహ్మ సమన్వితం అలంపురే జోగులాంబా విశాలాక్ష సమాస్మృత భువికాశ్యా సమక్షేత్రం సర్వదేవ సమర్చితం సదానః పాతు సా దేవి లోకానుగ్రహ తత్పరా. ఈ శ్లోకమంతా కూడా మనకు అమ్మవారి యొక్క క్షేత్ర వైభవాన్ని, అమ్మవారి యొక్క సామర్థ్యాన్ని తెలియజేస్తుంది. సాక్షాత్తు ఈ ఆలయం అంతా కూడా కాశీక్షేత్రానికి సమానమైనటువంటి ఆలయంగా చెప్తారనమాట ఈ ఆలయాన్ని. ఇక్కడ ఉన్నటువంటి జోగులాంబ అమ్మవారు కాశీలో ఉన్నటువంటి విశాలాక్షి అమ్మవారికి సమానమైనటువంటి అమ్మవారుగా చెప్పుకుంటారు. వాస్తవానికి ఇప్పుడు మనము అలంపురే జోగులాంబ అని అంటున్నాం. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గద్వాల్ జోగులాంబ జిల్లాలో ఇప్పుడు భాసిల్లుతున్నటువంటి క్షేత్రం ఇది. కర్నూలు పట్టణానికి సుమారు 30-32 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఆంధ్ర రాష్ట్రానికి. అంటే తెలుగు రాష్ట్రాలకు చాలా అతి చేరువలో ఉన్నటువంటి క్షేత్రము జోగులాంబ క్షేత్రం. ఏ అలంపురము అని మనమైతే ఇప్పుడు చెప్పుకుంటున్నామో దానికి పూర్వనామము హలంపురం. ఇది కాలక్రమేణా దీన్ని అలంపురము అంటున్నాం. కాశీక్షేత్రం ఎక్కడుంటుంది? ఉత్తర భారతదేశంలో ఉంటుంది. అయితే కాశీక్షేత్రంకు సమానంగా భాసిల్లేటువంటి కొన్ని క్షేత్రాలు దక్షిణ రాష్ట్రాలలో కూడా కొన్ని ఉంటాయన్నమాట. కాశీక్షేత్రానికి వెళ్ళలేనటువంటి వారు ఇక్కడ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఆయా శైవక్షేత్రాలను దర్శించినా కానీ కాశీక్షేత్ర దర్శన ఫలితం లభిస్తుంది అంటారు. అట్లా వాటిని ఏమంటారు? దక్షిణ కాశీ క్షేత్రములుగా చెప్పుకుంటారు. అదేవిధంగా ఇది దక్షిణ కాశీగా చెప్పుకుంటారు. ఎందుకంటే ఈ ఆలయము తుంగభద్ర నదీ తీరంలో ఉన్నటువంటి ఆలయము, తుంగ తీర్థానికి చేరువలో ఉన్న ఆలయము. కాశీక్షేత్రము గంగా తీరానికి చేరువలో ఉన్నటువంటి ఆలయం. విశాలాక్షి అమ్మవారు కాశీలో ఉంటుంది. జోగులాంబ అమ్మవారు విశాలాక్షితో సమానమైనటువంటి అమ్మవారుగా చెప్పుకుంటారు. తుంగచ ఉత్తరవాహిని అంటారు. తుంగభద్ర నది ఉత్తరవాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడ గంగా నది కూడా ఉత్తరవాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. బాలబ్రహ్మేశ్వరో దేవః, ఇక్కడ ఉన్నటువంటి స్వామివారు ఎక్కడ అమ్మవారు కొలువై ఉంటే అక్కడ స్వామివారు ఉంటారు.
అదే వారికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం. వాగర్ధ వివ సంపృక్తం అని చెప్పుకుంటాం. వాక్కుకి మాటకి ఏ విధమైనటువంటి సంబంధం ఉంటుందో ఆ విధమైనటువంటి సంబంధం. అట్లా కాశీక్షేత్రంలో విశాలాక్షి అమ్మవారితో పాటు విశ్వేశ్వర స్వామి ఉన్నట్టుగానే జోగులాంబ క్షేత్రంలో అమ్మవారు జోగులాంబతో పాటుగా ఇక్కడ పరమేశ్వరుడు బాలబ్రహ్మేశ్వర స్వామిగా చెప్పుకుంటారు. తీర్థం పరశురామస్య నవబ్రహ్మ సమన్వితం. ఇక్కడ నవబ్రహ్మల ఆలయాలు మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంటాయి. అలంపురే జోగులాంబ విశాలాక్ష్య సమాస్మృత. ఇక్కడ ఉన్నటువంటి అలంపురంలో ఉన్నటువంటి జోగులాంబ కాశీ విశాలాక్షితో సమానమైనటువంటి అమ్మవారుగా భాసిల్లుతుంది అని చెప్తున్నారు ఇక్కడ. సరే, ఇవన్నీ కూడా పక్కన పెడితే కనుక అమ్మవారు ఇక్కడ రౌద్రరూపిణి అని చెప్తారు. చూడ్డానికి భీకరంగా భయంకరంగా ఉంటుంది. అమ్మవారి యొక్క భీకర రూపాన్ని శాంతింపజేసి ఇక్కడికి శంకరాచార్యుల వారు విచ్చేసి అమ్మవారి యొక్క ఉగ్ర రూపాన్ని తగ్గించి ఇక్కడ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించినట్టుగా మనకు చరిత్రలో కనబడుతూ ఉంటుంది స్థల పురాణంలో. తర్వాత తర్వాత క్రమేణా ఆ ఆలయము ధ్వంసం కావడము, తర్వాత నూతన ఆలయము పెట్టడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ అమ్మవారి యొక్క దంతముల యొక్క వరుస పడిన తర్వాత ఈ ఆలయము ఒక శక్తిపీఠంగా భాసిల్లడము, అది జోగులాంబ క్షేత్రంగా భాసిల్లడానికి ఒక కథ కూడా మనకు కనబడుతూ ఉంటుందమ్మా. ఆ కథలోకి వెళ్తే గనక సప్తమోక్షపురంలో ఒక మోక్షపురంగా భాసించేటువంటి కాశీక్షేత్రము, అష్టాదశ శక్తిపీఠాలలో ఒక క్షేత్రమైనటువంటి కాశీక్షేత్రము, ద్వాదశ జ్యోతిర్లింగములలో ఒక క్షేత్రమైనటువంటి కాశీక్షేత్రములో ఒక శిల్పి ఉండేటువంటి వాడు. ఆ శిల్పికి ఒక కూతురు. ఆమె ప్రారబ్ధవశాన బాల్యంలోనే ఆమెకు వైధవ్యం ప్రాప్తించింది. బాల్యంలో వైధవ్యం అని అంటే ఎంత బాధాకరము. అయినప్పటికీ కూడా నిత్యము ఆమె కాశీ విశ్వేశ్వరుని యొక్క దర్శనము చేయకుండా ఒక్కరోజు కూడా గడిపేటువంటిది కాదు. కాశీ విశ్వేశ్వర స్వామి యందు ఆమెకు అపారమైనటువంటి భక్తి అన్నమాట, బాగా సేవించేటువంటిది. అంత భక్తి ప్రపత్తులు కలిగినటువంటి ఆ అమ్మాయి యందు కాశీ విశ్వేశ్వర స్వామికి అనుగ్రహం కలిగి ఆమె స్వప్నంలో దర్శనమిచ్చాడు. ఏం కావాలమ్మా అన్నాడు. అంటే భర్తను చూడలేదు ఎక్కువ కాలం, ఎక్కువ కాలం భర్తతో కూడా కాపురం చేయలేదు కదా, ఒక్కసారి అయినా కానీ భర్తను చూడాలనుకుంది. అంటే కాశీ విశ్వేశ్వర స్వామి ఆయన హృదయంలో ఆమె భర్త రూపాన్ని, ప్రతిబింబాన్ని చూపించాడు. అలా భర్తను చూసినటువంటి ఆనందంలో, స్వామి నాకు ఒక కొడుకు ఉంటే బాగుండు అని.
తథాస్తు, నీకు చక్కని కొడుకు పుడతాడు అని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. ఇప్పుడు చూడండి ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఈ అమ్మాయి బాల వైధవ్యంలో ఉన్నటువంటి అమ్మాయి, భర్తను కోల్పోయినటువంటి అమ్మాయి, కోరుకున్నది ఒక కుమారుణ్ణి కావాలి అని. భగవంతుడు తథాస్తు అన్నాడు. భగవంతుడు అనుగ్రహించాక ఇక జరగకుండా ఉంటుందా? జరిగి తీరుతుంది కదా. కుమారుడు పుడితే ఎట్లా ఉంటుంది? వైధవ్యంలో ఉన్నటువంటి అమ్మాయి కుమారుడు పుట్టాడంటే లోకము నాలుగు రకాలుగా అనుకుంటుంది కదా. అయినప్పటికీ కూడా ఈమెకు కుమారుడు పుట్టాడు. పుడితే లోకము రకరకాలుగా నిందించడం అనేటువంటి జరిగింది. కానీ నిజమనేటువంటిది ఈ అమ్మాయికి తెలుసు, కాశీ విశ్వేశ్వర స్వామికి తెలుసు కదా. అయినప్పటికీ కూడా కాశీ విశ్వేశ్వర స్వామి మీద అపారమైనటువంటి భక్తి ఉన్నటువంటి ఆవిడ ఎవరి మాటలకు చెలించకుండా ఉంది. కుమారుడు కూడా పెరిగి పెద్దవాడయ్యాడు. కుమారుణ్ణి సమాజమంతా కూడా కాకుల్లా పొడుచుకుంటూ, ఇదిగో నువ్వు భర్త మీ తండ్రి పోయిన తర్వాత నువ్వు పుట్టావు, నీకు తండ్రి ఎవడో అంటూ నిందించడం అనేటువంటి జరిగింది. కుమారుడు కూడా ఆక్రోశంతో తల్లిని ఇదే మాట అడిగాడు, నా తండ్రి ఎవరు అని. అప్పుడు నీ తండ్రి కాశీ విశ్వేశ్వరుడే అని చెప్పింది. ఆయన అనుగ్రహంతో పుట్టినటువంటి వాడుగా కనుక కాశీ విశ్వేశ్వరుని యందు నీకు నమ్మకం ఉంటే కనుక ఆయన గురించి ఉపాసించు, ఆయన గురించి తపస్సు చెయ్యు, నిజమేంటో నీకు అవగతమవుతుంది అనంటే ఈ పిల్లవాడు వెళ్ళి కాశీ విశ్వేశ్వర స్వామి గురించి కాశీక్షేత్రంలో కఠోరంగా తపస్సు చేశాడు. విశ్వేశ్వర స్వామి అతనుకు దర్శనమిచ్చాడు. నాయన, నువ్వు ఒక సంకల్పం మాత్రం చేత నువ్వు పుట్టడం అనేటువంటిది జరిగింది. నువ్వు పుట్టడానికి ఒక కారణం ఉంది. నీ ద్వారా ఒక క్షేత్రం భాసిల్లేటువంటి కారణం ఉంది కనుక నీ జన్మకు కారణం అది. నీ తల్లి నా వరం వలన నువ్వు పుట్టావు అని చెప్పాడు. నీకు రససిద్ధులను అనుగ్రహిస్తున్నాను. నీకు మట్టితో సైకతంతో ఏది చేసినా కానీ అది ఒక క్షేత్రంగా భాసిల్లేట్టుగా బంగారు హేమ విద్య అనేటువంటి ఒక విద్యను నీకు అనుగ్రహిస్తున్నాను. వీటి ద్వారా నీకు అపారమైనటువంటి కీర్తి లభిస్తుంది. తద్వారా నీ వల్ల ఒక క్షేత్రం భాసిల్లుతుంది. నువ్వు కాశీ క్షేత్రం నుంచి ఇప్పుడు చెప్పుకునేటువంటి హలంపురానికి వెళ్ళి అక్కడ నేను చెప్పినట్టుగా పనులు ఆచరించుకొని చెప్పాడు. అప్పుడు అతనికి నమ్మకం కలిగి అమ్మ తల్లి యొక్క ఆశీర్వచనం తీసుకొని ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి ప్రాంతానికి వచ్చాడు. అక్కడ వచ్చి పనివాళ్ళను పెట్టుకొని ఇసుకతోనే నిర్మాణములు చేయడము, అవి గొప్పగా ఖ్యాతి పొందడము, రససిద్ధుల చేత హేమ విద్య ఉందిగా, ఇత్తడిని తీసుకొని వాటిని బంగారంగా మలిచేటువంటి విద్య అన్నమాట అది.
వాటి ద్వారా హేమ విద్య ద్వారా అఖండమైనటువంటి కళాఖండాలను తయారు చేయడము, వాటి ద్వారానే తన కింద పనిచేసేటువంటి వాళ్ళకందరికీ కూడా జీతాలు ఇవ్వడం అనేటువంటిది అపారంగా జరుగుతూ పోతున్నాయి. ఈ పిల్లవాడి యొక్క ఖ్యాతి ఆ నగరం అంతా వ్యాప్తి చెందింది. అక్కడ ఆ నగరాన్ని పాలించేటువంటి రాజుకు ఇది ఈర్ష్య కలిగించింది. కలిగించి ఇలాంటి రస విద్యను, హేమ విద్యను నేను నేర్చుకోవాలని చెప్పేసి కపట బుద్ధితో అతడి దగ్గర ఈ రస విద్యను నేర్చుకోవడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. మొదటిసారి ఒక ఆ శిల్పిని మోసం చేసి తర్వాత కుష్ఠువ్యాధిగ్రస్తుడయ్యి, భగవంతుని యొక్క శాపానికి గురయ్యి కుష్ఠువ్యాధిగ్రస్తుడయ్యి చివరికి ఏ పిల్లవాడైతే ఈశ్వరుని యొక్క అనుగ్రహం కోరుతాడో ఆ పిల్లవాడి యొక్క అనుగ్రహం చేతనే మళ్ళీ ఆ వ్యాధి బారి నుంచి బయటపడి ఈశ్వరుని యొక్క అనుగ్రహం చేత మళ్ళీ రాజవుతాడనేటువంటి కథ మనకు కనపడుతుంది. ఈ విధంగా ఇసుక చేత, హేమ విద్య చేత నిర్మితమైనటువంటి ఆలయములో ఈ శిల్పి తయారు చేసినటువంటి ఆలయములో ఒకటైనటువంటి ఆలయము జోగులాంబ ఆలయము. ఆ శిల్పి తయారు చేసినటువంటి ఆలయం. ఇందులోనే జోగులాంబ అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరిగి అక్కడి నుంచి అది శక్తిపీఠంగా భాసిల్లడం అనేటువంటి జరిగింది. ఈ జోగులాంబ క్షేత్రములో వెనకాల వైపున స్వామివారు వెనకాతల బాలబ్రహ్మేంద్ర స్వామిగా పరమేశ్వరుడు అనుగ్రహిస్తూ జోగులాంబగా అమ్మవారు భక్తులను ఆశీర్వదిస్తూ ఉంది. ఈ ఆలయంలోనే నవబ్రహ్మ ఆలయములైనటువంటి ఆలయములు కూడా మనకు దర్శనమిస్తూ ఉంటాయి. విచిత్రంగా ఇక్కడ భక్తులందరినీ కూడా చూపరును ఆకట్టుకునేటువంటి విధంగా సైకత గణపతి విగ్రహం కూడా మనకు దర్శనమిస్తుంటుంది. చూస్తే శిల్పంలా కనబడుతుంది. గణపతి పైనుంచి ఇలా రాపిడి చేస్తే కనుక ఇసుక రాలుతూ ఉంటుంది. అంటే సైకతంతో తయారు చేయబడినటువంటి విగ్రహాలు, శిల్పాలు అక్కడ అఖండములుగా మనకు కనబడుతూ ఉంటాయి. ఆ విధంగా ఒక శిల్పి ద్వారా కాశీ విశ్వేశ్వర స్వామి యొక్క అనుగ్రహం చేత ఇక్కడ ఈ ఆలయము భాసిల్లడం అనేటువంటి జరిగింది. ఆ విధంగా జోగులాంబ క్షేత్రము ఒక శక్తిపీఠంగా ఏర్పాటు చేయడం జరిగింది.
అలంపురం జోగులాంబకు సంబంధించి ఇంకా తదుపరి ఆరవ శక్తిపీఠంగా వెలుగొందుతున్నటువంటి మహాక్షేత్రం ప్రతి ఒక్కరికి ప్రీతిపాత్రమైంది శ్రీశైల మల్లికార్జునుడు కొలువై ఉన్నటువంటి భ్రమరాంబిక అమ్మ. అసలు ఆ మాట వింటేనే చాలు లోపల పులకింత. అమ్మ గురించి, అక్కడ పడ్డటువంటి అవయవ భాగం ఏంటి, అక్కడ ఉండేటువంటి వైశిష్ట్యం ఏంటి తెలియజేయండి.
శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ నవిద్యతే అంటారు. తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి ఒకటి ద్వాదశ జ్యోతిర్లింగములలో ఒక క్షేత్రము, అష్టాదశ శక్తి పీఠంలో ఒక పీఠము. ఇది తెలుగువారికి గర్వకారణం. దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి క్షేత్రములు ఇవి. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు భ్రమరాంబిక అమ్మవారు. ఇందాక చెప్పుకున్నట్టుగా అమ్మవారు ఎక్కడ ఉంటే అక్కడ పరమేశ్వరుడు ఉంటాడుగా.
అయ్యవారు.
ఇక్కడ మల్లికార్జున స్వామి ఈశ్వరుడు. కొంతమంది మల్లికార్జునుడు అని రాస్తారు, ఒత్తుఖా రాస్తారు. ఒత్తుఖా రాయకూడదు.
కాదా అండి? ఓకే.
మల్లిక ప్లస్ అర్జునుడు, మల్లికార్జునుడు, ఒత్తుఖా ఉండదు అనమాట. మల్లికార్జునిగా భాసిల్లేటువంటి ఈ స్వామివారి యొక్క ఆలయం వెనకాతల అమ్మవారు భ్రమరాంబిక అమ్మవారి శక్తిపీఠం మనకు ఇక్కడ దర్శనమిస్తూ ఉంటుంది. దక్షిణ భారతదేశంలో ఉండేటువంటి శక్తిపీఠాలు చాలా అద్భుతంగా మనకు దర్శనమిస్తాయి. కంచిలో వెళ్ళినా కానీ, మీరు శ్రీశైలంలో వెళ్ళినా కానీ ఆ అమ్మవారిని ఎంతసేపు చూసినా కానీ మనకు తనివి తీరదు. ఇక్కడ అమ్మవారు భ్రమరాంబిక అమ్మవారు కదా. ఈ అమ్మవారిని భ్రమరైరరుణం కృత్వా భ్రామంతి శ్రీగిరౌ స్థితౌ భక్తానుకంపినీ దేవి మల్లికార్జున తోషిణీ సుందరి శివానుగ్రహ సంధాత్రి భక్తరక్షణ తత్పరౌ సానహ పాయాత్ సదా మాత శ్రీశైలే భ్రమరాంబిక అనేటువంటి ఈ స్తోత్రంతో అమ్మవారిని ప్రార్థన చేస్తారు. అమ్మవారి యొక్క మెడ భాగము ఇక్కడ పడినట్లుగా మనకు కనబడుతుంది. అమ్మవారి యొక్క మెడ భాగం పడినటువంటి ఈ క్షేత్రమే భ్రమరాంబికా శక్తిపీఠముగా, ఆ శక్తిపీఠములలో ఆరవ శక్తిపీఠంగా భాసిల్లుతూ ఉంది. అయితే ఈ భ్రమరాంబిక అమ్మవారి యొక్క ఆలయంకు సంబంధించినటువంటి ఐతిహ్యం ఒకటి మనకు పురాణంలో కనబడుతూ ఉంది. ఈ అమ్మవారిని ఏమన్నారు? అంబిక అమ్మవారు. ఈ అమ్మవారు ఏ అమ్మవారు? భ్రమరాంబిక అమ్మవారు. అంబిక అంటే పార్వతీదేవి. భ్రమరాంబిక అన్నారే అంటే ఏంటి? భ్రమరములకు సంబంధంగా ఉన్నటువంటి పార్వతీదేవి. దీనికి సంబంధించినటువంటి కథనే మనకు పురాణంలో కనబడుతుంది. పూర్వము అరుణాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉండేటువంటి వాడు. ఈ రాక్షసుడు గాయత్రీ మంత్ర జపం చేస్తూ 10,000 సంవత్సరముల పాటు బ్రహ్మదేవుని గురించి తపస్సు చేశాడు. ఎవరు తపస్సు చేసినా కానీ వారి తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమవుతాడు. వారు అడిగినటువంటి కోరికలు తీరుస్తూ ఉంటాడు. రాక్షసులు కోరుకునేటువంటిది ఏంటి? మొట్టమొదలు మరణం లేని వరం కావాలని కోరుకుంటారు రాక్షసులు.
అవును.
అందుకే వాళ్ళు రాక్షసులు అయ్యారు. అదే స్వామి మంచి బుద్ధిని ప్రసాదించు అని అంటే వాడు బతికేంత వరకు మంచిగా ఉంటాడు, చచ్చేంత వరకు నేను రాక్షసత్వంతోనే ఉంటానంటే ఏ దేవుడు అనుగ్రహిస్తాడు? అరుణాసురుడు కూడా బ్రహ్మ ప్రత్యక్షమైతే మరణం లేని వరం నాకు ఇవ్వు స్వామి అన్నాడు. బ్రహ్మ అంటాడనమాట, కాలం తీరిన తర్వాత నేను కూడా నా శరీరాన్ని వదిలేయాల్సినటువంటి వాడిని నేను, చావు నాకే తప్పదు, అలాంటి వాడిని మరణం నాకు ఉంది కదా, అలాంటి వాడిని నేను మరణం లేకుండా ఏ విధంగా వరాన్ని ఇవ్వగలను? అది తప్ప ఏదైనా అడుగు. అప్పుడు అంటాడనమాట, హిరణ్యకశిపుడు కోరుకున్నటువంటి విధంగా రకరకాల గొంతెమ్మ కోరికలతో ఒక వరం కోరుకుంటాడు. అస్త్రశస్త్రములు అంటాడు, ప్రాణములు అంటాడు, స్త్రీ పురుషులు అంటాడు రకరకాలుగా. స్త్రీ పురుషుల చేత అస్త్రశస్త్రముల చేత మరణించకూడదు అతని వరం, తథాస్తు అన్నాడు. ఇక తర్వాత రాక్షసులు ఒక్కసారి వరం పొందిన తర్వాత వారి ఆగడాలు అంతా ఇంతా కావు, భయంకరంగా దేవతలను పీడిస్తూ ఉంటారన్నమాట. ఇతను ఎవరు ఏమి చేయలేకపోతున్నారు. ఒకటి గాయత్రి జపం అనుష్ఠానము, రెండవది స్త్రీ పురుషుల చేత మరణం పొందలేడు, అస్త్రశస్త్రాలు చంపలేవు, కనుక ఇతను ఎవరు అడ్డుకోలేకపోతున్నారు. అప్పుడు ఒక సందర్భంలో బృహస్పతి ఏం చేస్తాడు, దేవతలందరి చేత గాయత్రి హవనాన్ని చేయిస్తూ ఉంటాడు. ఇతడు గాయత్రి మంత్ర ఉపాసన చేసేటువంటి వాడు కదా. దేవతలందరూ గాయత్రి ఉపాసన చేస్తూ ఉంటారు, గాయత్రి హవనం చేస్తూ ఉంటారు. అప్పుడు బృహస్పతి వెళ్ళి చాలా తెలివిగా అరుణాసురుడు అనేటువంటి రాక్షసుడికి చెప్తాడనమాట, నాయన నువ్వు గాయత్రి మంత్ర ఉపాసన చేస్తున్నావు, దేవతలు గాయత్రి మంత్ర ఉపాసన చేస్తున్నారు, నువ్వు వాళ్ళు అన్నదమ్ములు లాంటి వాళ్ళు, నీకు వాళ్ళు సహాధ్యాయులరా, వాళ్ళతో గొడవ పడితే ఎట్లా, ఇద్దరూ ఉపాసించేది ఒకే మంత్రం గనక మీరు అన్నదమ్ములు లాంటి వాళ్ళు అని అంటాడు. ఛీ, దేవతలు నాకు అన్నదమ్ములు లాంటి వాళ్ళు ఏంటి, వాళ్ళు నా సహాధ్యాయులు ఏంటి, ఇద్దరం ఒకే మంత్రం కదా ఉపాసించేది, ఇక నేను దీన్ని వదిలేస్తున్నాను అంటాడు. వదిలేస్తాడు.
అయ్యో.
ఆ తర్వాత గాయత్రి మంత్ర ఉపాసన తొలగిపోయిందిగా, ఇక్కడ వీడి శక్తి నిర్వీర్యమైన తర్వాత ఇప్పుడు వీడిని అంతమొందించాలి. అంతమొందించాలి అంటే ఏం చేయాలి? స్త్రీలు కానీ పురుషులు కానీ చంపడానికి వీల్లేదు కదా. ఇప్పుడు దేవతలందరూ అక్కడ గాయత్రి హవనం చేస్తున్నారుగా, వీరికి అమ్మవారు ప్రత్యక్షమైంది. అమ్మవారితో పాటు కోటాను కోట్ల భ్రమరములు అమ్మవారితో పాటు దర్శనమిచ్చాయి. దేవతలందరూ కోరుకున్నారు, అయ్యా అమ్మ అరుణాసురుడి నుంచి మమ్మల్ని కాపాడు అని. ఈ అమ్మవారు చుట్టూతా ఉన్నటువంటి కోట్లాది భ్రమరములున్నాయే, ఈ భ్రమరములన్నీ కూడా అరుణాసురుని యొక్క రాజ్యం పైన దండెత్తి అక్కడ ఉన్నటువంటి రాక్షసులందరినీ కూడా చంపి అరుణాసురుణ్ణి కూడా ఈ భ్రమరములన్నీ కూడా చంపేశాయి. అమ్మవారి యొక్క భ్రమరముల చేత చంపబడ్డటువంటి వాడు కనుక అమ్మవారికి భ్రమరాంబిక అనేటువంటి నామధేయం కలిగింది. భ్రమరములంటే తుమ్మెదలు, తుమ్మెదల చేత మరణించాడు. వీడు ఎలాగో స్త్రీ పురుషుల చేత అస్త్రశస్త్రాల చేత అన్నాడు కానీ తుమ్మెదల చేత అన్నాడు కదా, అలా తుమ్మెదల చేత మరణించబడ్డాడు. అమ్మవారికి భ్రమరాంబిక అనేటువంటి పేరు కలిగింది. ఇక అమ్మవారిని అందరూ కూడా అబ్బా ఇక్కడే ఈ స్థానంలోనే భక్తులందరినీ అనుగ్రహించు అని కోరుకుంటే, ఏ ప్రాంతమైతే తనకు యోగ్యంగా ఉంటుంది అని చూస్తూ తిరుగుతూ ఉంటే అమ్మవారికి మల్లెపూల నుంచి సుగంధ పరిమళములు అమ్మవారు ఆస్వాదించడం అనేది జరిగిందట. ఆస్వాదించేదంతా ఎవరు? భ్రమరములు. భ్రమరములు పుష్పముల పైన కదా వాలేటువంటిది. ఆ భ్రమరములకు మల్లికా పుష్పముల నుంచి సుగంధము రావడం అనేటువంటి జరిగింది. అక్కడ ఉన్నటువంటి వాడు మల్లికార్జునుడు. ఈ మల్లికా పొదలలో ఉన్నటువంటి వాడు ఈశ్వరుడు. ఒక సందర్భంలో కుమారస్వామి అలిగి కైలాసం నుంచి వెళ్ళిపోయి ఈ కొండ మీద ఉంటాడనమాట. ఇప్పుడు చెప్పుకునేటువంటి శ్రీశైలం అనేటువంటి కొండ మీద ఉంటాడు. ఆ మల్లికా పొదలలో దాగి ఉంటాడు. ఆ సుబ్రహ్మణ్య స్వామిని వెతుక్కుంటూ పరమేశ్వరుడు మల్లికార్జునుడుగా అక్కడ ఉంటాడు. మల్లికార్జునుడు ఉన్నటువంటి స్థానంలోనే అమ్మవారు ఆ వెనకాతల భ్రమరాంబికాదేవి శక్తిపీఠంగా కొలువైనట్టుగా మనకు ఆధ్యాత్మికంగా ఐతిహ్యం అనేటువంటిది ఒకటి కనబడుతుంది. కనుక ఈ విధంగా అమ్మవారి యొక్క మెడభాగం పడినటువంటి క్షేత్రము ఇది. ఇక్కడ అమ్మవారు భ్రమరాంబిక అనేటువంటి నామధేయముతో ఒక శక్తిపీఠంగా భాసిల్లుతూ కోరిన వరాలు ఇస్తూ భక్తుల పాలిట కొంగు బంగారమయ్యి అమ్మవారు భక్తులందరినీ కూడా ఉద్ధరిస్తూ ఇక్కడ శక్తిపీఠంగా భాసిల్లుతూ ఉంది.
చాలా చాలా సంతోషం అండి. అష్టాదశ శక్తి పీఠాల్లో ఐదవ పీఠం అయినటువంటి జోగులాంబ అమ్మ, ఆరవ పీఠం అయినటువంటి భ్రమరాంబిక అమ్మవారికి సంబంధించి ఎన్నో చక్కనైన విశేషాలు పురాణ కథల ద్వారా తెలియజేసి మా అందరినీ ఆనందింపజేశారు. ధన్యవాదాలండి.
శుభమస్తు.
ఇది ఇవాల్టి దేవీ నవరాత్రుల ప్రత్యేక కార్యక్రమం అష్టాదశ శక్తి పీఠాలు. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.